Save our job నినాదంతో Andhrapradesh state beverages corporation contract మరియు outsourcing employees welfare association ఆధ్వర్యంలో ప్రభుత్వ మద్యం షాపుల్లోని అవుట్సోర్సింగ్ సిబ్బంది నిరసన తెలియజేస్తున్నారు. తెనాలి మార్కెట్ సెంటర్ నుంచి మెయిన్ రోడ్డు మీదుగా రైల్వే స్టేషన్ వద్ద అంబేద్కర్ బొమ్మ వరకు నిరసన ర్యాలీ చేపట్టారు. నూతన మద్యం పాలసీ తీసుకురానున్న కొత్త ప్రభుత్వం తమ ఉద్యోగం విషయంలో ఎటువంటి స్పష్టత ఇవ్వలేదని వారు వాపోతున్నారు. తమకు వేరే శాఖలోనైనా ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతూ ర్యాలీ చేపట్టారు. ప్రభుత్వ మద్యం షాప్లో పనిచేసే 15,000 కుటుంబాలకు ఉద్యోగ భద్రతా భరోసా ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు.
కావాలి కావాలి కావాలి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.